గోదావరిఖని జీఎం కాలనీలోని సంజీవాంజనేయ స్వామి ఆలయంలో శుక్రవారం గుడి తలుపులు మూసివేసిన అనంతరం దొంగలు ఆలయంలోని తాళం వేసి ఉన్న హుండీ తాళం పగలగొట్టి అందులోని సొత్తును దోచుకెళ్లారు. గత మూడు నెలలుగా దేవుడి హుండీని తెరవలేదని, అందులో దాదాపు పదిహేను వేల రూపాయల మేర ఉండవచ్చని ఆలయ ప్రధాన అర్చకులు శ్రీనివాస శర్మ వెల్లడించారు. పోలీసులు దేవుడి హుండీని పగలగొట్టిన దొంగలను గుర్తించాలని కోరారు. కాగా శనివారం ఉదయం ఆలయ ప్రాంగణాన్ని దొంగలు పగలగొట్టిన హుండీని వన్ టౌన్ పోలీసులు పరిశీలించి దర్యాప్తు కొనసాగిస్తున్నారు.
డబ్బులు ఉంటాయంటావు?
ఇరవై ఐదు వేలే ఉంటాయి, ఇరవై ఐదు ముప్పై ఉంటాయి కావచ్చు.
ఆ? ఎన్ని రోజులు అయినా చేయక? ఇక్కడ
జిఎం కాలనీ శ్రీ సంజీవాంజనేయ స్వామి దేవాలయంలో నిన్న రాత్రి ఆలయం మూసివేసి వెళ్ళిన పిమ్మట ఉదయం వచ్చి ఉదయం వచ్చి లేచి చూసే ఉదయం ఆలయానికి వచ్చేసరికి ఈ యొక్క హుండీ బద్దలించడం జరిగింది.
పై పైకి లేపు,
హుండీ రెండు మూడు నెలలుగా తీయకపోవడం లోపల దానిలో దాని యందు పదిహేను వేల నుండి ఇరవై వేల మధ్యన రుసుము ఉన్నది. కావున మేము ఎంతో బాధపడుతున్నాం, విచారిస్తున్నామని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. జై జై హనుమాన్,
ఒక్క నిమిషం, పైకి లేపు మంచిగా.
ఓకే. జై హనుమాన్, జై జై హనుమాన్. మన గోదావరిఖని జిఎం కాలనీలో శ్రీ సంజీవాంజనేయ స్వామి దేవాలయంలో నిన్న రాత్రి హుండీని బద్దలగొట్టి దొంగలించబడినది. ఆ హుండీలో గత మూడు మాసాలుగా అనగా శ్రావణ మాసం, అలాగే వినాయక చవితి పర్వకాలం, అలాగే దేవీ శరన్నవరాత్రుల లోపల హుండీలో పడ్డటువంటి రుసుము పదిహేను నుంచి ఇరవై వేల మధ్యలో ఉంటుంది అంచనా వేస్తున్నాము. కావున పోలీస్ వారికి నా యొక్క విజ్ఞప్తి, ఈ యొక్క దొంగలను పట్టుకోవాలని మా యొక్క మనవి చేసుకుంటున్నాం. జై హనుమాన్, జై శ్రీరామ్.